అందరికీ నమస్తే, welcome to T R T V official. నేను మీ తిరుపతి. దాదాపు వన్ వీక్ నుండి నేను ఈ ఫోన్ యూజ్ చేస్తూ ఉన్నా. ఈ ఫోను నేను మిడిల్ క్లాస్ వాళ్ళకి రిఫర్ చేస్తా, ఎందుకంటే చాలామంది ఐఫోన్ వాడాలనుకుంటారు, డబ్బులు లేక కొనుక్కోలేకపోతారు. ఎందుకంటే ఇప్పుడు ఐఫోన్ రేట్లు మీకు తెలుసు, మినిమం యాభై వేల కంటే పైనే ఉంటాయి. ఐఫోన్ థర్టీన్ అయితే ఫార్టీ త్రీ థౌజండ్ ఏదో ఉన్నట్టుంది. తర్వాత ఐఫోన్ థర్టీన్ కంటే పైన ఉన్నట్టు అన్నీ కూడా అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష, లక్ష యాభై వేలు, లక్ష అరవై వేల దాకా కూడా ఫోన్లు ఉన్నాయి. ఇప్పుడు ఐఫోన్ సెవెంటీన్ కూడా ఈ రోజు రేపు లాంచ్ అవుతూ ఉంది. iPhone seventeen, seventeen pro max, seventeen pro, seventeen plus ఇవి కూడా మ్యాక్సిమం ఒక లక్ష రేంజ్లో ఉండేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు సెప్టెంబర్ ట్వంటీ టూ తర్వాత కొన్ని ఫోన్ రేట్స్ అన్నీ కూడా కొంత తగ్గుతూ ఉన్నాయి. దాదాపు ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ రేట్స్ తగ్గొచ్చు అనేది కూడా కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నాయి. కాబట్టి జిఎస్టీ కూడా బాగా తగ్గిస్తూ ఉన్నారు కాబట్టి దాదాపు ఎయిటీన్ పర్సెంట్ తగ్గే అవకాశం ఉంది జిఎస్టీ. కాబట్టి మ్యాక్సిమం ఫోన్ రేట్లు కూడా తగ్గొచ్చు. Not only phones, కార్లు కానీ బైకులు కానీ లేకపోతే ఇంకా ఏమైనా మోటార్ వెహికల్స్ అయినా కూడా కంప్లీట్గా రేట్స్ తగ్గేటటువంటి అవకాశం అయితే ఉంది. కానీ నేను సపరేట్గా ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే చాలా middle class persons, middle class ఫ్యామిలీలో ఉండేటటువంటి చాలామంది నాలాంటి వాళ్ళు ముఖ్యంగా ఐఫోన్ వాడాలనుకుంటారు. కానీ బడ్జెట్ ఎక్కువ ఉంటుంది ఐఫోన్కి, డబ్బులు ఎక్కువ అవడం వల్ల బడ్జెట్ లేక చాలామంది కొనుక్కోలేకపోతారు. ఇప్పుడు సాధారణంగా మనం ఓన్లీ ఓపెన్గా మాట్లాడుకుందాం, కొన్ని ఓపెన్ ఫ్యాక్ట్స్ మాట్లాడుకుంటే ఐఫోన్ ఎందుకు తీసుకుంటారు? నేను బేసిక్ పాయింట్ అడుగుతున్నా. కొంతమందికి ఐఫోన్ వాడడం కూడా రాదు, కానీ ఐఫోన్ తీసుకోవాలనేటటువంటి ఒక సోకు ఉంటుంది. ఎందుకంటే ఐఫోన్ అనేది ఇట్లా పట్టుకుంటే ఒక బ్రాండ్ కనబడుతుంది, ఇట్లా పట్టుకుంటే మనం ఏందో చూపించుకోవచ్చు బయట, అంటే ఒక స్టైల్ కనబడుతుంది, ఇట్లా పట్టుకుంటే ఆ మనిషికి వాల్యూ కనబడుతుంది. ఐఫోన్ అంటే ఒక వాల్యూ అనేటటువంటి ఒక పేరు వచ్చింది. కానీ బేసిక్గా నన్ను అడిగితే ఐఫోన్ కంటే ఆండ్రాయిడే బెటర్. ఐఫోన్లో మనం అన్నీ చేయలేము, ఆండ్రాయిడ్లో అన్నీ చేయొచ్చు. ఐఫోన్లో ఒక వీడియో డౌన్లోడ్ చేసుకోవాలంటే రకరకాలుగా ఓ పెద్దది పెద్ద గగనం అన్నమాట. కానీ ఆండ్రాయిడ్లో వీడియో చాలా ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత ఐఫోన్కి ఆండ్రాయిడ్కు కొండకు అనకొండ కన్ ఉన్నంత తేడా ఉంటుంది. ఆండ్రాయిడ్లో యాప్స్ ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఆండ్రాయిడ్లో మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, ఆండ్రాయిడ్లో టకటకటక వాట్సాప్ మెసేజ్ చేయవచ్చు, వాట్సాప్లో వీడియోలు పెట్టవచ్చు, ఆడియో రికార్డ్స్ పెట్టుకోవచ్చు, వీడియో రికార్డ్స్ పెట్టుకోవచ్చు, తర్వాత వాటిని ఎడిటింగ్ చేయవచ్చు. అదంతా కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది. ఐఫోన్లో అంత సింపుల్ ఉండదు. కానీ ఐఫోన్ రేట్లు ఎందుకు ఎక్కువ అంటే ఒక బ్రాండ్, బ్రాండ్ వెనకాల యాపిల్ లోగో, యాపిల్ అనేది ఒక బ్రాండ్ అని చెప్పి ఎప్పటి నుండో ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చారు. అక్కడ ఐఫోన్ కొంత సక్సెస్ అయినారు. కానీ ఐఫోన్లో ఏఐ అనేది లేదు. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు ఏఐ అనేది ఫోటో బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయడము, ఫోటో పక్కన ఏమన్నా గ్లమ్జీ గ్లమ్జీ ఉంటే రిమూవ్ చేయడం, అదంతా కూడా చక్కగా లేదు అన్నిట్లో. ఐఫోన్ థర్టీన్ నుండి ఐఫోన్ ఇప్పుడు సెవెంటీన్ దాకా వస్తే సెవెంటీన్ దాకా కూడా ఇప్పుడు సెవెంటీన్ ఏమైనా ఇచ్చిరో లేదో తెలియదు, కానీ సిక్స్టీన్ దాకా మాత్రం లేదు. కానీ ఆండ్రాయిడ్లో చాలా మంచి మంచి వర్షన్స్ తీసుకొచ్చారు. ఆండ్రాయిడ్లో ఏఐకి సంబంధించినటువంటి వర్షన్స్ చాలా అద్భుతంగా తీసుకొచ్చినారు. ఇది ఐఫోన్ కాదు మీరు అనుకున్నట్టు, ఇది ఆండ్రాయిడ్ ఫోన్, ఇది ఆండ్రాయిడే. కానీ నేను తంబులో మాత్రం ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ కేవలం మీరు ఎంతలా ఎంతలా చెప్పిన నేను ఏడు వేల రూపాయలలో తీసుకోవచ్చు అని చెప్పిన. ఈ ఫోన్ కాస్ట్ కేవలం ఆరు వేల ఏడు వందల రూపాయలు, అంటే దాదాపు ఏడు వేల రూపాయల దాకా మీకు పడుతుంది. ఒకవేళ ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు ఏదో ఫోన్ కాస్ట్ ఉంటుంది. రేపే మీకు ఫోన్ కావాలనుకుంటే రేపు పొద్దున తొమ్మిదింటి వరకు మీకు ఫోన్ వస్తుంది. అమెజాన్లో కూడా ఉంటుంది ఈ ఫోను. ఈ ఫోన్ గురించి మనం కొంచెం డీటెయిల్స్గా మాట్లాడుకుందాం. సేమ్ మీరు చూస్తే ఐఫోన్ లెక్క లేదా, యాజ్ it is iPhone లాగా మీకు కనబడతలేదా? దీనికి ఒక పౌచ్ ఇచ్చిర్రు. ఈ పౌచ్ కూడా నేను తీసేస్తా. అంటే I mean ఈ కేస్ తీసేసిన తర్వాత ఫోన్ ఎంత క్వాలిటీ ఉంటుందో చూడండి, చాలా సూపర్ ఉంటుంది క్వాలిటీ ఫోను. వన్ వీక్ అవుతుంది ఫోన్ వాడి నేను. ఎందుకంటే నేను ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి చెప్తున్నా, ఈ ఫోన్ మీరు తీసుకోండి బాగుంటుంది. అంటే ఎవరెవరైతే పబ్జీలు ఫ్రీ ఫైర్లు ఆడతారో వాళ్ళకి పనిచేయదు. నార్మల్గా ఫోటో కూడా పర్లేదబ్బా, ఫోటోలు బాగానే వస్తున్నాయి దీంట్లో. ఆరు వేల రూపాయలకి ఏ ఫోన్ వస్తుంది చెప్పు. మళ్ళీ దీంట్లో ఇంకో స్పెషాలిటీ ఏం తెలుసా, ఫోర్ ప్లస్ ఫోర్ జీబీ, అంటే four G B RAM, four G B plus four G B కూడా ఉంది, అంటే దాదాపు ఎయిట్ జీబీ దాకా వస్తుంది. Four G B RAM one twenty eight G B ROM, four G B RAM one twenty eight G B ROM వస్తుంది. తర్వాత ఈ ఫోను స్పెసిఫిక్గా మనం మాట్లాడుకోవాలంటే back camera fifty M P A I camera ఉంటుంది. దీనిలో కూడా ఏఐకి సంబంధించినటువంటి ఆప్షన్స్ ఉన్నాయి. అంటే మీరు ఫోటో మీరు తీసుకున్న తర్వాత బ్యాక్గ్రౌండ్లో ఎవరైనా రిమూవ్ చేయాలనుకుంటే అంతే, అంత రిమూవ్ కావట్లేదు కానీ పర్లేదు వాడొచ్చు, ఎందుకంటే ఆరు వేలే కదా ఫోన్ కాస్ట్. తర్వాత ఈ ఫోన్ వచ్చేసి లావా, లావా బ్రాండ్తో ఈ ఫోన్ వస్తుంది. లావా కంపెనీ ఫోన్ ఇది. సో లావా కంపెనీ అంటే చాలామంది లావానా లావా అని అనుకుంటారు. ఇది మన ఇండియన్ బ్రాండ్ లావా అనేది, మిగతా అన్నీ బయట బ్రాండ్స్ ఉంటాయి. ఇది మన లావా అనేది మన ఇండియన్ బ్రాండ్. తర్వాత ఫోన్కి సంబంధించిన మోడల్ వచ్చేసి model L Z X four nineteen phone మోడల్కి సంబంధించి. ఈ ఫోన్ డివైస్ వచ్చేసి బోల్డ్ ఎన్ వన్ ప్రో. మీరు అమెజాన్లో కొట్టిన Lava Bold N one Pro అని కొడితే మీకు ఫోన్ వస్తుంది. మీరు డైరెక్ట్ దాంట్లో బుక్ చేసుకోవచ్చు ఫోను. మీరు బుక్ చేసుకొని రేపు పొద్దునే మాకు ఫోన్ కావాలనుకుంటే ఎక్స్ట్రా ఒక హండ్రెడ్ రూపీస్ పడుతుంది. హండ్రెడ్ రూపీస్ మీరు కట్టుకుని రేపు పొద్దుగాలనే ఒకవేళ మీరు ఫోన్ రావాలి అనుకుంటే, రేపటికి రేపు ఫోన్ ఈ ఫోన్ కావాలనుకుంటే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పే చేస్తే మీకు పొద్దున nine o'clock ten o'clock లోపే మీకు ఫోన్ వస్తుంది. ఇట్లా నేను అట్లనే తీసుకున్నా. తర్వాత ఇది కొంచెం స్పెసిఫిక్స్ మనం మాట్లాడుకోవాలంటే నేను కొన్ని ఫోటో షాంపిల్స్ కూడా అదొకటి ఇదొకటి తీసుకున్నా. అంటే బేసిక్గా నాకు ఇలాంటి వీడియోస్ చేయడం రాదనమాట, కానీ చాలా మంచిగా ట్రై చేసిన. మీకు కొన్ని చూపిస్తా, ఫొటోస్ వీడియోస్ కూడా చూపిస్తాను. నేను తీసుకున్న ఫొటోస్ కొన్ని వీడియోస్ ఉన్నాయి. ఇది నేను బ్యాక్ కెమెరాలో తీసిన వీడియో అనమాట. ఇది బ్యాక్ కెమెరా వీడియో నేను తీసింది. ఇది బ్యాక్ కెమెరా, ఇదే ఫోన్లో బ్యాక్ కెమెరా మీకు చూపిద్దామని కొన్ని శాంపిల్స్ తీసుకున్నా. సో బ్యాక్ కెమెరా కూడా పర్లేదు బాగానే వచ్చింది. చాలామంది కెమెరా కోసమే కదా ఫోన్స్ కూడా తీసుకుంటారు. బ్యాక్ కెమెరా నాకైతే పర్లేదు బాగానే వచ్చింది. తర్వాత ఇదేంటిది, ఇది ఫ్రంట్ కెమెరా అనమాట. ఫ్రంట్ కెమెరా కూడా మీరు చూడొచ్చు, పర్లేదు బాగానే వచ్చింది ఫ్రంట్ కెమెరా ఇది.
Front camera, front video, front camera video అనమాట. తర్వాత ఇది పోర్ట్రేట్లో నేను తీసిన ఫోటో, పోర్ట్రేట్లో నేను తీసుకున్న ఫోటో ఇది, ఇదే ఇదే ఫోన్లో. అంటే బేసిక్గా చాలామంది ప్రసాద్ టెక్ అండ్ తెలుగు ఆ టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళు మొత్తం క్లియర్గా చూపిస్తారు. నాకు అంత నాలెడ్జ్ లేదు టెక్ ఛానల్స్ పైన, అందుకే నేను బ్రీఫ్గా నేను ఎట్లయితే న్యూస్ చదువుతానో అట్లనే కొన్ని టెక్ వీడియోస్ కూడా ఎట్లనే చేస్తున్నా. ఇది పోర్ట్రేట్కి సంబంధించిన కెమెరా చూసారు కదా. తర్వాత normal camera, front normal camera, portrait ఇంతకుముందు చూపించి ఇది నార్మల్ నార్మల్ కెమెరాలో వచ్చిన ఫోటో ఇది. తర్వాత ఇంకేముంది, ఇది ఇది మళ్ళీ పోర్ట్రేట్. ఇది పోర్ట్రేట్లో ఎంత బాగా వచ్చిందో చూసినారు కదా. ఇది పోర్ట్రేట్లో చాలా బాగా వచ్చినాయి అబ్బా ఫొటోస్ కూడా. నేను అసలు నేను అనుకోలే ఇంత బాగా వస్తాయి ఫొటోస్ అని చెప్పి నేను అనుకోలేదు. తర్వాత దీంట్లో స్పెసిఫిక్గా ఇగో ఫోటో అనేది ఒకటి ఉందన్నమాట. ఫోటో ఫోటో ఉంది, ఆ ఫోటో పక్కన వీడియో ఉంది, ఆ వీడియో కూడా తీసుకోవచ్చు. తర్వాత స్లో మోషన్ ఆప్షన్ కూడా ఉంది దీంట్లో, స్లో మోషన్ ఉంది. తర్వాత మోర్లో టైం ల్యాప్స్, టైం ల్యాప్స్ అని చెప్పి మోర్లో. తర్వాత ఆడియో నోట్ అని చెప్పి, ఆడియో నోట్ కూడా మీరు ఇక్కడ అంటే ఆడియో ఇస్తే డైరెక్ట్ మీకు నోట్ వచ్చేస్తుంది. ఆ ఆప్షన్ కూడా చాలా అద్భుతంగా ఇచ్చినారు. క్యూఆర్ కోడ్ ఇచ్చినారు, పక్కనే మీకు ఇక్కడ క్యూఆర్ కోడ్ కనబడుతుంది, క్యూఆర్ కోడ్ ఇచ్చినారు. తర్వాత ultra R E S rares, ultra rares ఇచ్చినారు. తర్వాత దీంట్లోనే నైట్ నైట్ సంబంధించిన కెమెరా ఆప్షన్ ఇచ్చినారు. తర్వాత దీంట్లో షార్ట్ వీడియో కూడా ఇచ్చినారు మీకు, దీంట్లో షార్ట్ వీడియో కూడా ఇచ్చినారు. ఇన్ని ఆప్షన్స్ రావడం అనేది it's not a joke. మీరు చాలా క్లియర్గా చూసుకోవచ్చు దీంట్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో కూడా కెమెరాకి సంబంధించి. తర్వాత ప్రో అని చెప్పి ఒకటి ఇచ్చినారు. ప్రో అని చెప్పి ఇక్కడ ప్రో మీకు కనబడుతుంది చూడండి, ప్రో ఆప్షన్ ఇచ్చినారు దీంట్లోనే. తర్వాత పోర్ట్రేట్ ఇచ్చినారు, ఆ పోర్ట్రేట్ ఆప్షన్ కూడా ఇచ్చినారు. తర్వాత పనోరామా, పనోరామా అంటే ఇట్లా ఒక వ్యూ తీసుకుంటే మొత్తం ఒకటే దాంట్లో వస్తుంది చూడు, అది కూడా ఇచ్చినారు ఇక్కడ. సో ఓవరాల్గా నాకు ఈ కెమెరా విషయంలో కూడా ఈ ఫోన్ చాలా బాగా నచ్చింది. భాయిసాబ్ చాలా అద్భుతంగా ఈ ఫోన్ నాకు అనిపించింది. తర్వాత లాగ్ ఏం లేదు ఫోన్. అంటే బేసిక్గా ఆరు వేలు ఏడు వేల రూపాయల ఫోన్ అంటే లాగ్ ఉంటుందని చెప్పి అనుకుంటారు కదా, లాగ్ ఎక్కడ లాగ్ లేదు. తర్వాత ఈ ఫోన్లో మరి బ్యాటరీ ఓకేనా, ఆరు వేల రూపాయలే కదా, మరి బ్యాటరీ ఎట్లా ఉంటుంది, ఏంది బ్యాటరీ పర్ఫార్మెన్స్ ఏంది అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. Battery five thousand M A H battery వస్తుంది ఈ ఫోన్కి. దాదాపు ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అంటే it's not a joke. కానీ ఎంత బాగుంది తెలుసా ఫోను, అసలు ఎంత లుక్ ఉంది తెలుసా ఈ ఫోను. నార్మల్గా నేను ఎప్పుడు అనుకోలేదు ఎంత బాగుంటుంది ఈ ఫోన్ అని చెప్పి. కేవలం ఆరు వేల ఏడు వందల రూపాయలకి ఈ ఫోన్ వస్తూ ఉంది. చాలా బాగుంటుంది ఈ ఫోను, మీరు ట్రై చేయవచ్చు, మీరు తీసుకోవచ్చు. ఈ ఫోన్ తీసుకోవాలంటే ఇది ఒక సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ లెక్క, ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ లెక్కనే మీకు కనబడుతుంది. ఇట్లా మీరు ఫోన్ చేతిలో పట్టుకోగానే మీకు ఇంకో విషయం తెలుసా, ఇగో ఇది ఫింగర్ ప్రింట్ అనమాట. ఇగో ఫింగర్ ప్రింట్, మీకు ఇక్కడ ఫింగర్ ప్రింట్ కూడా ఇచ్చారు. ఆరు వేల రూపాయల ఫోన్లో ఫింగర్ ప్రింట్ ఇవ్వడం అంటే it's not a joke. కానీ ఇక్కడ ఫింగర్ ప్రింట్ ఇచ్చినారు. నేను ఎక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళకి రిఫర్ చేస్తాను ఈ ఫోన్. మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎక్కువ యూట్యూబ్ చూసేవాళ్ళు, తర్వాత ఏదైనా నార్మల్గా ఏమైనా డాక్యుమెంట్స్ పరంగా, లేకపోతే ఏమైనా ఫోన్ కాల్స్ మాట్లాడే వాళ్ళు, ఆఫీస్లో యూజ్ చేయడమైనా, ఆఫీస్లో ఉండే వాళ్ళకు కూడా ఆఫీస్ ఫోన్స్ ఇది మీరు వాడుకోవచ్చు. ఇది రెండు ఫోన్స్ ఆర్డర్ పెట్టుకున్నాం నేను. ఇది దీంట్లో కలర్స్ ఉంటుంది, బ్లాక్ కలర్ ఒకటి ఉంటుంది, వైట్ కలర్ ఈ కలర్ ఒకటి ఉంటుంది. టైటానియం బాడీతో వస్తుంది, చాలా బాగుంటుంది బాడీ కూడా. ఇంకోటి ఏం తెలుసా, దీంట్లో వాటర్ రెసిస్టెంట్ ఫోన్ ఇది. వాటర్ రెసిస్టెంట్ ఆరు వేల రూపాయల ఫోన్లో వాటర్ రెసిస్టెంట్ బేసికల్గా రాదు, కానీ ఇది water resistant phone. Five thousand M A H battery. So చాలా బాగా బ్యాటరీ పర్ఫార్మెన్స్ ఉంది. నేను ఒకసారి ఛార్జింగ్ పెట్టింది అనుకో, నిన్న నేను నాన్ స్టాప్ యూజ్ చేసినా కూడా ఇంకా సిక్స్టీ టూ పర్సెంటేజ్ బ్యాటరీ ఉంది దీంట్లో. సిక్స్టీ టూ పర్సెంటేజ్ బ్యాటరీ పర్ఫార్మెన్స్కి వచ్చిన చాలా సూపర్. డ్యూయల్ సిమ్ దీంట్లో పెట్టుకోవచ్చు మనం, డ్యూయల్ సిమ్ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత నాకు దీంట్లో నెగిటివ్స్ ఏమనిపించింది అంటే కొంత స్పీకర్ క్వాలిటీ తక్కువ ఉంది. అంటే స్పీకర్ అంతా మనం టెన్ థౌజండ్ కంటే ఎబో ఉన్న ఫోన్స్కి వచ్చే అంత స్పీకర్ దీనికి రావట్లేదు, కొంత తక్కువ స్పీకర్ వస్తుంది. కానీ మనం మీరు దీన్ని మీరు బ్లూటూత్ పెట్టుకొని చాలా అద్భుతంగా వాడుకోవచ్చు. బ్లూటూత్ పెట్టుకొని మంచిగా ప్రశాంతంగా వాడుకోవచ్చు. ఎక్కువగా అంటే మనం జాబ్ చేస్తుంటే మన పేరెంట్స్కి ఫోన్ కావాలనుకుంటాం కదా, మన పేరెంట్స్కి ఫోన్ మనం కొనియొచ్చు. తర్వాత మన పిల్లలు ఎవరైనా డాక్యుమెంట్ చూసుకున్నా, మన పిల్లలకి ఫోన్ ఏమైనా కావాలనుకున్నా ఆన్లైన్ క్లాసెస్కో దేనికో దేనికో ఈ ఫోన్ మనం రెఫర్ చేయవచ్చు. తర్వాత మన ఆఫీస్ పర్పస్లో టెలికాలర్స్కి వాళ్ళకి వీళ్ళకి కూడా ఈ ఫోన్ మనం ఖచ్చితంగా రిఫర్ చేయవచ్చు. తర్వాత నార్మల్ యూజర్స్ అంటే ఫోన్ మాట్లాడడం, యూట్యూబ్ చూడడం, తర్వాత మనకి ఏమన్నా పిఎఫ్ పీడిఎఫ్స్ వస్తే పీడిఎఫ్స్ ఓపెన్ చేయడం, చూడడము, ఏమన్నా రాసుకోవడం, క్యాలిక్యులేషన్ చేసుకోవడం, లేకపోతే ఎక్కువగా యూట్యూబ్ చూసేవాళ్ళు, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ యాక్టివ్గా సోషల్ మీడియా యాక్టివ్గా ఉండేవాళ్ళు ఈ ఫోన్ ఖచ్చితంగా మీరు రెఫర్ చేయవచ్చు. ఈ ఫోన్ మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. సో ఓవరాల్గా అయితే నాకు ఈ ఫోన్ చాలా పిచ్చ పిచ్చగా నచ్చింది, చాలా అద్భుతంగా ఉంది. ఈ ఫోన్ మీరు తీసుకోవచ్చు. ఈ ఫోన్ అయితే నేను దాదాపు వన్ వీక్ నుండి యూజ్ చేస్తూ ఉన్నా కాబట్టి ఇది మీరు తీసుకునేటటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంది. నాకు తెలిసి అమెజాన్లో ఈ ఫోన్ బ్లాక్ కలర్ ఇప్పుడు అవైలబుల్ ఉందనుకుంటా. ఫ్లిప్కార్ట్లో తీసుకుంటే మీకు ఈ ఫోన్ సెవెన్ థౌజండ్ పైన ఉంటుంది. అమెజాన్లో తీసుకోవడమే బెటర్ నన్ను అడిగితే అమెజాన్లోనే బుక్ చేసుకోండి. Lava N Lava N one Pro అని కొట్టినా వస్తుంది, Lava Bold N one Pro అని కొట్టినా కూడా ఈ ఫోన్ మీకు వస్తుంది. కేవలం ఆరు వేల తొమ్మిది వందల రూపాయలకే ఈ ఫోన్ మీకు వస్తుంది. చాలా బాగుంటుంది ఫోన్. చూడండి ఎంత యాపిల్ ఫోన్ లుక్లో లేదు, ఇట్లా చూసినా కూడా ఎంత బాగుంటుంది చూడండి ఫోను. యాపిల్ ఫోన్ లుక్లోనే ఉంటుంది యాజ్ it is. ఇది ఇట్లా పట్టుకుంటే ఒక యాపిల్ ఫోన్ పట్టుకున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది బయటికి వెళ్ళినా కూడా. ఏ ఏంటి బ్రో కొత్త ఫోన్ వచ్చిందా, యాపిల్ ఫోన్ సెవెంటీన్ ప్రోనా అనుకుంటారు, సెవెంటీన్ ప్రో మ్యాక్స్ అనుకుంటారు. సేమ్ అదే తరహాలో ఈ ఫోన్ ఉంది. దీంట్లో ఇంకో ఫోన్ కూడా ఉంది, సేమ్ యాపిల్ సిక్స్టీన్ టైప్లో లావా ఫోన్ ఇంకోటి తీసుకొని వచ్చినారు. సో ఇది యాపిల్ సెవెంటీన్ ప్రో అనుకోవచ్చు ఇప్పుడు. ఇది మనం Apple seventeen pro seventeen pro seventeen pro max sixteen pro max అనుకోవచ్చు. కేవలం ఏడు వేల రూపాయలలో ఈ ఫోన్ మనకు వస్తూ ఉంది. ఒక్కసారి ఫోన్ యూజ్ చేసి చూడండి, తర్వాత మీకు అర్థమవుతుంది. నెగిటివ్స్ అయితే నాకేం అనిపించలే. స్టార్టింగ్లో ఫోన్ కొన్నప్పుడు కొంత లాగ్ అనిపించింది, అరే లాగ్ ఉంది ఏంది అని చెప్పి వాళ్ళకి మెసేజ్ కూడా చేసిన. చేసినాక ఒకసారి మీరు రీస్టార్ట్ చేయండి, ఎక్కువ యాప్స్ యూజ్ చేయకండి, సో మీరు రేర్గా యాప్స్ యూజ్ చేయండి. ఎందుకంటే ఆరు వేల రూపాయల ఫోనే కదా, ఆరు వేల రూపాయలలో four G B RAM one twenty eight G B ROM అంటే not a joke కదా. తర్వాత ఇది ఫైవ్ జీ మొబైల్ ఏం కాదు, ఫోర్ జీ మొబైలే. ఫైవ్ జీ ఎవరైనా తీసుకోవాలనుకుంటే టెన్ థౌసండ్ ఎబోవ్ పెట్టుకుంటే మీకు ఫైవ్ జీ మొబైల్ ఈజీగా వస్తుంది. ఫోర్ జీ మొబైలే కానీ అన్నీ ఉన్నాయి దీంట్లో.
అన్నీ ఉన్నాయి. ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంది. చాలా అద్భుతంగా ఉంది ఫోను. తిన్నగా ఉంటుంది మంచిగా, అంటే ఫ్యాట్ అంటే లావు ఏమి ఉండదు ఫోను, తిన్ బాగానే ఉంది ఫోను. పట్టుకోవచ్చు ఫోన్, ఇట్లా పట్టుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుంది ఫోను. సో ఇది నేను రిఫర్ చేయబోయేటటువంటి ఫోను. నేను చాలా రోజుల నుండి ఈ ఫోన్ వాడుతూ ఉన్నా. ఈ ఫోన్తో పాటు మనకి ఈ ఛార్జర్ కూడా వస్తుంది. ఇది ఎయిటీన్ వాట్స్ ఛార్జర్ అనమాట. లావా ఛార్జర్ ఇది. ఇది ట్రావెల్ ఛార్జర్ అనమాట. మేము ట్రావెల్ పోయినప్పుడు కూడా చాలా ఫాస్ట్గా ఈ ఛార్జింగ్ ఎక్కుతుంది. దాదాపు ఒక ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్లో ఫుల్ ఛార్జ్ అయిపోతుంది. సో దీంతో పాటు మనకు కేసు ఇచ్చినారు, ఫోన్ కేసు ఇచ్చినారు. ఫోన్ కేసు దీన్ని పెట్టగానే ఈ ఫోన్ మొత్తం చేంజ్ అయిపోతుంది చూడండి. ఫోన్ కేసు పెట్టినా కూడా ఎంత బాగా కనబడుతుంది చూడండి ఫోను. ఓవరాల్గా అయితే సోది లేకుండా సుత్తి లేకుండా ఫోన్ తీసుకోవాలనుకుంటే తీసుకోండి, బాగుంది ఫోను. నేను యూజ్ చేస్తున్నా, నన్ను నమ్మండి, ఫోన్ బాగానే ఉంది. ఎక్కువ హై ఎండ్ యూజర్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళు మాత్రం తీసుకోకండి. నార్మల్గా ఫోన్ యూజ్ చేయాలి, ఫోన్ ఉండాలి, అది కూడా ఒక ఐఫోన్ తరహాలో ఐఫోన్ టైప్లో ఒక ఫోన్ కావాలనుకుంటే లావా తీసుకోవచ్చు. బాగుంది ఫోన్, చాలా తక్కువ బడ్జెట్లో తక్కువ కాస్ట్లో రేర్గా యూజ్ చేసేటటువంటి వాళ్ళకి ఈ ఫోన్ చాలా మంచిగా ఉపయోగపడుతుంది. Thank you so much. ఎవరైనా తీసుకునే వాళ్ళు దయచేసి కామెంట్లో I want అని చెప్పి పెట్టండి, నేను లింక్ కూడా షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you so much. అందరికీ నమస్తే.